Gudivada నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. Montha తుఫాన్ ఆంధ్ర రాష్ట్రం మీద విరుచుకుపడుతుంది. ప్రధానంగా కృష్ణా జిల్లా మీద. కృష్ణా జిల్లాలో కూడా gudivadaలో అత్యధికమైన ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. గాలులు 70 కిలోమీటర్ల స్పీడ్లో వస్తాయి. అలాగే రెయిన్ఫాల్ కూడా చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరూ ముందుగా ఈ ప్రాబ్లంని గమనించుకుని ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అధికారులు మొత్తం వేరు వేరు చోట్ల మనకి వసతులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎక్కడైతే ఖాళీ చేయాలి అని వాళ్ళు చెప్తారో తప్పకుండా ప్రతి ఒక్కరిని అక్కడ ప్రజలందరూ సహకరించి, అధికారులు సహకరించి ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి ప్రధానంగా. అలాగే ఈ లోపు అన్ని అరేంజ్మెంట్స్ క్లియర్ గా చేసుకుంటూ వస్తా ఉన్నాం. Gudivada టౌన్ లో గానీ నందివాడ మండలంలో గానీ చాలా పెద్ద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గుడ్లవల్లేరు మండలం కూడా చాలా టఫ్ గా ఉండే అవకాశం ఉంది. సో అందుకని ప్రతి ఒక్కరూ సహకరించండి. మనం అందరం ఈ ప్రమాదం నుంచి కలిసికట్టుగా బయటపడదాం. దీనికి పూర్తి ప్రయత్నాలు నేను, అధికారులు మొత్తం అందరూ చేస్తున్నాం. మీరు దయచేసి సహకరించండి. నేను అన్ఫార్చునేట్లీ gudivadaలో లేకపోవటం వల్ల నేను డైరెక్ట్ గా ఇన్వాల్వ్ కాలేకపోతున్నాను. కానీ ప్రతి ఒక్కళ్ళు మానిటర్ చేసుకుంటా ఉన్నాం. మస్ట్ గా ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు చెప్పిన ఖాళీ చేయాల్సిన ఇల్లు అంటే ప్రధానంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయే కాకుండా కొంచెం డేంజరస్ గా ఉన్న ఇళ్ళన్నీ కూడా గుర్తించడం జరిగింది. ఆ ఇళ్లలో వాళ్ళందరూ తప్పకుండా సహకరించి ఈ క్యాంపులకి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ రక్షణ మా బాధ్యత, మనందరి బాధ్యత. మనందరం కలిసి ఈ ప్రమాదం నుంచి బయటపడదామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. రోజు క్షణం క్షణం అధికారులతోనూ మాట్లాడుతూనే ఉన్నాం. అందరం కలిపి మంచిగా ఎవరికి ఏమి ప్రాబ్లం రాకుండా చూసుకునేట్టుగా ప్రయత్నాలు మొత్తం చేస్తా ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ మీ venigandla ramu.